ఈరోజు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెడితే దీంట్లో పావలా లేరు. మీరు మాత్రం చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, కేంద్రంలో మోడీ గారిని అధికారంలోకి తెచ్చేదానికి మీలో ఇంత కసి బయలుదేరిందంటే మహిళా సోదరిమణులు ఆడ చూడండి ఒక్కసారి ఎట్లా ఉన్నారో, ఎంత కసిగా వచ్చారో. ఇంత పెద్ద ఎత్తున మమ్మల్ని ఆశీర్వదించడానికి, కూటమి అభ్యర్థి మాధవి గారిని గెలిపించడానికి వచ్చిన మీ అందరికీ కూడా నమస్కారం, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉండా. చాలా ఎత్తు. ముఖ్యమంత్రి గారు కడపకు వచ్చారు ఈరోజు. కడప రెడ్డమ్మ దెబ్బకు దిమ్మ తిరిగిపోయింది, కడప ఎత్తిపోయిందని తెలిసిపోయింది. అందుకే ఆయన దిగినాడు. రేపు ఇంకో పెద్ద ఆయన రాహుల్ గాంధీ గారు కూడా కడపకే వస్తా ఉన్నారంట. ఎంతమంది అయ్యా దాడి మా మీద, ఎంతమంది దాడి చేస్తా ఉన్నారు చూడండి. దిమ్మ తిరుగుతా ఉంది, వాళ్ళకి మైండ్ బ్లాక్ అయిపోతుంది కడపలో. కడప జిల్లా నాదనుకున్నాడు. కడప జిల్లా హెడ్ క్వార్టర్స్ లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటర్ ఫ్లాప్ అయిపోయింది. దిక్కు తెలియక ఈరోజు ముఖ్యమంత్రి గారు సభ పెడితే వెలవెల్లపోయింది. ఏం చెప్తున్నారండి ఆయన, ఏమంటున్నాడు విన్నారా మీరు? అంజద్ బాషా గారి మీద వ్యతిరేకత ఉంది, ఆయనను చూడకుండా నన్ను చూసి ఓటేయండి అంటున్నాడు. మరి ఆయన మీద వ్యతిరేకత ఉంటే ఎందుకు పెట్టారయ్యా ఆయన్ను? ఎందుకు పెట్టారు ఆయన్ను? సో ముఖ్యమంత్రి గారు మీ ఎమ్మెల్యే తప్పు చేశాడని ఒప్పుకున్నారా? అటువంటి వ్యక్తికి ఓటేయాలా? ఆయన మీద వ్యతిరేకత ఉందంట, నన్ను చూసి ఓటే. నిన్ను చూసి 5 ఏళ్ల కింద ఓటేశారు కదా, ఒక్క ఛాన్స్ అడిగావు కదా, ఆ ఒకటే ఒక ఛాన్స్ ఇచ్చారు కదా, మళ్ళీ మీకెందుకయ్యా నాయన జగన్మోహన్ రెడ్డి గారు రెండో ఛాన్స్? ఇప్పటికే కొంప కొల్లేరు చేసేసావు రాష్ట్రాన్ని, మళ్ళీ రెండో ఛాన్స్ కావాలంట ఆయనకు.
ఇంటింటికి నేను మంచి చేసుంటే నాకు ఓటేయండి అంటున్నారు ముఖ్యమంత్రి గారు. మరి నువ్వు ఇంటింటికి మంచి చేసింటే నీ చెల్లెలు రోడ్డు ఎందుకు ఎక్కుతుందయ్యా ముఖ్యమంత్రి గారు? నువ్వు మంచి చేసింటే నీ ఇంటి ఆడపడుచు రోడ్డెక్కి నిన్నెందుకు తిడుతుంది? ఏం మంచి చేశావు నువ్వు? నీ ఇంట్లో మంచి చేయలేని వ్యక్తివి నువ్వు మళ్ళీ నేను మంచి చేసింటే నన్ను ఆశీర్వదించని అడుగుతావా? చాలు నాయనా, bye bye Jagan, bye bye Jagan, bye bye. ఇంకా చాలు, ఇంకా జరుగు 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 జరుగు. కడప నిన్ను ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో ఆశయాలతో మన జిల్లావాసి ముఖ్యమంత్రి అవుతాడు, మన కడప ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి అవుతాడని అందరూ ఓట్లు వేసినారు. 5 సంవత్సరాలుగా నరకం చూపించారు వీళ్ళు ప్రజలకు. ఎక్కడ చూసినా భూ కబ్జాలే, ఎక్కడ చూసినా కొండలను తవ్వేసి చలమారెడ్డిపల్లెలో లారీలు లారీలు మట్టి తీసుకొచ్చి వేల వేల కోట్లు సంపాదించుకున్నారు. ఇసుక దందా, ఇసుక దందా, ఎక్కడ చూసినా ఇసుక దందా. ఈరోజు మీకు అందరికీ తెలుసా, ఎన్నిసార్లు చెప్పినా రాష్ట్ర ప్రభుత్వం ఇసుక మాఫియాను ఆపడం లేదని సాక్షాత్తు ఈరోజే సుప్రీంకోర్టు రాష్ట్రంలో ఇసుక తవ్వకాలను ఆపేయమని చెప్పి సుప్రీంకోర్టు మాట్లాడింది. ఎన్నిసార్లు చెప్పినా మీరు మాఫియాను ఆపడం లేదని చెప్పి అధికారుల మీద ఆంక్షలు విధించింది. ఇది ఈ రాష్ట్రంలో ఇసుక మాఫియా, కడప నగరంలో భూమాఫియా, ఇసుక మాఫియా, మట్టి మాఫియా. అభివృద్ధి చేసింది శూన్యం. నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ అప్సరా సర్కిల్లో, ఏమయ్యా కూడళ్ళన్నీ సుందరీకరణ చేస్తున్నారే, ఆ డబుల్ రోడ్ ఎక్కడి వరకు ఉందయ్యా? ఎక్కడి వరకు ఉంది? అక్కడి వరకు ఉంది. మళ్ళీ డబుల్ రోడ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందయ్యా? అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. మరి ఈ మధ్యలో ఈ డబుల్ రోడ్ అవసరం లేదా? ఈ డబుల్ రోడ్ అవసరం లేదా? ఎవరి కోసం ఈ డబుల్ రోడ్ వైడన్ చేయలేదు? ఎవరి కోసం వైడన్ చేయలేదు? ఇక్కడ చాలా పెద్ద మనుషులు ఉన్నారు. ఈరోజు అప్సరా సర్కిల్లో చిన్న చౌకు మాజీ సర్పంచులు ఇద్దరు, ఒకరు పెద్దలు సుబ్బరామయ్య గారు, రెండవది మాజీ సర్పంచ్ హరినారాయణ రెడ్డి గారు. వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం గతంలో వాళ్ళు చేసిన సేవలకు. కానీ తర్వాత వచ్చిన వారసులు ఎట్టున్నారయ్యా? డబుల్ రోడ్లు ఆపేసి రోడ్లను ఆక్యుపై చేసుకొని వాళ్ళ రోడ్లు మాత్రం వైడన్ కావు. దేశమంతా వైడన్ చేస్తారు, వాళ్ళ రోడ్లు వైడన్ కావు.
ఇక్కడ సర్కిల్ మాత్రం ఏర్పాటు కాదు. ఎందుకు కాదు? ఎందుకు కాదు? నాకు అవసరం కాబట్టి, నా ఆస్తుంది కాబట్టి, నాకు అవసరం కాబట్టి ఇక్కడ డబుల్ రోడ్లు ఏర్పాటు కావు. ఇక్కడ డబుల్ రోడ్, ఇక్కడ సర్కిల్ సుందరీకరణ అవసరం లే. ఇక్కడ సర్కిల్ సుందరీకరణ చేస్తే నా ఆస్తులు పోతాయి. వీళ్ళు కూడా ప్రజాపాలకులా, వీళ్ళు కూడా ప్రజాప్రతినిధులా? ఇటువంటి వాళ్ళకా ఓట్లేసింది, ఇటువంటి వాళ్ళకా ఓట్లేసింది. ఒక్కసారి పెద్ద మనుషులు ప్రాతినిధ్యం వహిస్తున్న డివిజన్లు చూడండి, రోడ్లు లేవు, కాలువలు లేవు, స్ట్రీట్ లైట్లు లేవు, తాగే నీళ్లు నగరమంతా లేవు. తాగే నీళ్లు సప్లై చేయలేని వాళ్ళు ఇంటింటికి, వీళ్ళు మళ్ళీ మూడోసారి ఓటు అడిగేదానికి వస్తారా? అటువంటి వాళ్ళకు ఓట్లు వేస్తారా? ఇంత ఘోరమైన పరిస్థితి. ముఖ్యమంత్రి గారు ఈ జిల్లా వాసి కడప జిల్లా హెడ్ క్వార్టర్లో తాగేదానికి నీళ్లు లేవని చెప్పి ఎక్కడ పోయినా కూడా పెద్ద ఎత్తున మహిళలందరూ వచ్చి మాకు చెప్తా ఉంటే, ఆమెకు చెప్తా ఉంటే విని బాధ చూడలేకపోయే పరిస్థితులు మనం గమనిస్తా ఉన్నాం. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ 6 పథకాలన్నీ బోగస్ అంట, కూటమంతా కూడా తప్పుడు కూటమంట. ఆయనకి ఎంత బాధ కలుగుతా ఉందో. నీకెందుకయ్యా మేము ఎవరితో కలిస్తే, నీవేవో 5 ఏళ్ళు ఉన్నావు, నువ్వు ఏమేడ్చావో చెప్పు. మేము ఏ కూటమితో పోతే మీకెందుకు, ఏ పథకాలు చెప్తే మీకెందుకు? ప్రజలు మా పథకాలు విశ్వసిస్తాండరు. సూపర్ 6 పథకాలు గత ప్రభుత్వంలో 2014 నుంచి 19 వరకు 200 రూపాయలు పెన్షన్ ఉన్న పేదలకు, వృద్ధులకు, వికలాంగులకు 2000 రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇచ్చిన హామీలన్నీ నిలబెట్టుకున్న ఘనత చంద్రబాబు నాయుడు గారిది. రంజాన్కు తోఫాలు ఇచ్చారు, అవి మాట చెప్పండి. సంక్రాంతికి కానుకలు ఇచ్చారు, అది కూడా మేనిఫెస్టోలో లేదు. క్రిస్టియన్లకు క్రిస్మస్ కు కానుకలు ఇచ్చారు. ఇవన్నీ మేనిఫెస్టోలో లేకుండా అమలు చేసిన కార్యక్రమాలు. మరి చంద్రన్న బీమా గతంలో ఈ మేనిఫెస్టోలో లేని అద్భుతమైన పథకం చంద్రన్న బీమా. ఈరోజు మళ్ళీ చంద్రన్న బీమాను తీసుకొని వస్తాం. అన్నా క్యాంటీన్ 5 రూపాయలకు అన్నా క్యాంటీన్ పెడతా ఉంటే కడుపు బాధ కలిగిపోతా ఉంది. ఆ అన్నా క్యాంటీన్లను పగలగొట్టి ఈ వైసీపీ నాయకులు అక్కడ హోటళ్లు పెట్టి, హోటల్ కార్పొరేషన్ వాళ్ళ చేతుల్లో ఉంది కదా అని ఆ స్థలాలన్నీ ఆక్యుపై చేసుకొని అక్కడ హోటళ్లు పెట్టి వ్యాపారం చేస్తా ఉన్నారు. పేదలకు 5 రూపాయలకు అన్నం పెడతా ఉంటే వాళ్ళకు కడుపు బాధ తగులుతా ఉంది. మళ్ళీ అన్నా క్యాంటీన్ తీసుకొస్తాం, సంక్రాంతికి కానుకలు ఇస్తాం, రంజాన్ కు కానుకలు ఇస్తాం, క్రిస్మస్ కు కానుకలు ఇస్తాం, చంద్రన్న బీమా తీసుకొని వస్తాం. ఈ నగరంలో 2 సంవత్సరాల్లో ఏదైతే మాధవి గారు మేనిఫెస్టోలో చెప్పారో 2 సంవత్సరాల్లో ఇంటింటికి కొలా ఇచ్చి తాగునీరు ఇచ్చే పథకాన్ని మేము ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్తున్నాం.
ఏదైతే ఎక్కడెక్కడైతే శివార్లలో రోడ్లు లేవో, డ్రైనేజ్ వ్యవస్థ లేదో, కరెంటు లేదో అవన్నీ కూడా కొత్త నిర్మాణాలు చేస్తాం, పాతవి రిపేర్లు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము అందరికీ హామీ ఇస్తాం. స్వచ్ఛ కడపగా తయారు చేస్తాం. రాష్ట్రంలోనే the best corporation Kadapa అనే విధంగా మేము కడప కార్పొరేషన్ను స్వచ్ఛగా తయారు చేయాలనే ఆశయం, ఆలోచన, సంకల్పం ఉంది. దానికి మీ అందరి సహకారం కావాలని చెప్పి నేను కోరుతా ఉండా. ఇదే కాకుండా కడప నగరంలో భూ కబ్జాలు చూశారు, ఇసుక మాఫియాను చూశారు, మహిళల మీద దాడులు చూశారు, అదేవిధంగా మట్టి మాఫియాను చూశారు. ఇటువంటి క్రిమినల్స్, ఇటువంటి యాంటీ సోషల్ మెన్స్, ఇటువంటి వాళ్ళందరి మీద ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లు పెడతాం, మైనింగ్ యాక్ట్లు పెడతాం. వీళ్ళందరినీ చట్టపరంగా శిక్షించే వరకు రేపు ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వదిలిపెట్టది ఈ దోపిడీదారులందరినీ అని చెప్పి సహజ వనరుల్లో దోపిడీని చేశారు వీళ్ళు, రాష్ట్రాన్ని కొల్లగొట్టారు. ఇటువంటి వ్యక్తులను ఎవరిని కూడా చట్టపరంగా శిక్షిస్తాం. కడప నగరంలో రౌడీ అనేవాడు ఉండకూడదు. ఈ అప్సరా సర్కిల్లో చూసాం, చిన్న చౌకు ప్రాంతంలో చూసాం, ఎక్కడ చూసినా అమాయకులను, పేద ప్రజలను, అమాయకులందరినీ కూడా భూ కబ్జాలు చేసి దోచుకున్నారు వీళ్ళు. ఇటువంటి వాళ్ళను వదిలిపెట్టాం, చట్టపరంగా శిక్షించి కడప నగరంలో రౌడీ అనేవాడు మళ్ళీ లేకుండా చేస్తాం, నీతివంతమైన పరిపాలన చేస్తాం. కార్పొరేషన్లో ఎవడు సామాన్యుడు బిల్డింగ్ కట్టాలన్నా లంచాలు ఇవ్వాలి, ఈ ప్రజాప్రతినిధులకు లంచాలు ఇవ్వాలి, ఈ కార్పొరేషన్లో అధికారులకు లంచాలు ఇవ్వాలి. మొత్తం ప్రజాప్రతినిధులు కార్పొరేషన్ మొత్తం లంచాలమయంగా మార్చేసి అవినీతి కూపంగా కడపను సర్వనాశనం చేశారు వీళ్ళు 5 సంవత్సరాలు అధికారం ఇస్తే. ఇటువంటి లంచాలు లేని కార్పొరేషన్ గా కడపలో ఎక్కడా కూడా ఏ అధికారి కానీ ఏ ప్రజాప్రతినిధి కానీ లంచం తీసుకుంటే చట్టపరంగా జైల్లో పెట్టాలి వీళ్ళను వదిలిపెట్టకూడదు. సామాన్యులు ఎవ్వరు ఇబ్బంది పెట్టినా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మహిళలను కూడా దూషిస్తా ఉన్నారు, వ్యక్తిగత విమర్శలకు దిగుతా ఉన్నారు. ఈ ఎమ్మెల్యే ఏమయ్యా, నీకు చేతనైతే రాజకీయ విమర్శలు చేయి, మేం చేసిన విమర్శలకు సమాధానం చెప్పు మొగోడివైతే, అంతేగాని మహిళలను కించపరిచి మాట్లాడతారా? మహిళలంటే అంత చిన్న చూపా? మీ మీద కూడా, మీ వ్యాఖ్యల మీద కూడా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత చట్టపరంగా చర్యలు తీసుకొని లోపలేస్తాం. ఏమనుకుంటున్నారో మీరు? మాకు నేను ఈరోజు చెప్తున్నా, మేము ఎవ్వరికి భయపడం, జగన్మోహన్ రెడ్డి గారికి కాదు, అంతకంటే వాళ్ళ పెద్దవాళ్ళ తరం నుంచి రాజకీయాల్లో ఉండాం. మీ భయాలకు, మీ రౌడీజానికి ఎవ్వరు ఇక్కడ భయపడే వాళ్ళు లేరు. అప్సరా సర్కిల్లో ఛాలెంజ్ చేసి చెప్తున్నా, పెద్దలు చెప్తున్నా, ఈ ఈ వ్యక్తిగత విమర్శలు దిగిన ప్రతి వ్యక్తిని కూడా చట్టపరంగా శిక్షించే వరకు, మహిళల మీద కించపరిచే వ్యాఖ్యలు చేసిన వాళ్ళందరినీ కూడా చట్టపరంగా శిక్షించే వరకు వదిలిపెట్టమని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈరోజు దిక్కు తెలియక చివరకు ఓడిపోతాననే భయంతో ఈ ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రిని పిలిపించుకున్నారు. మీలో పావలా జనం రాలే ఆయనకు. రేపు మళ్ళా రాహుల్ గాంధీ పిలిపించుకుంటాండ్రు. అయ్యా, నువ్వు ప్రజలకు మేలు చేసింటే, కుటుంబాలకు మంచి జరిగింటే నీ చెల్లెలు రోడ్డు ఎందుకు ఎక్కుతుందయ్యా? ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నా, ఏమయ్యా చేతనైతే మేము అడిగిన దానికి సమాధానం చెప్పు. 2300 కోట్లు తెచ్చాడంటే దానికి ఎక్కడ పెట్టాడో తెలీదు. ఆ మాట ఆమె అడిగింది, దానికి ఆమె మీద దూషణలు. నువ్వు చెప్పు, సమాధానం చెప్పు, ఎక్కడి నుంచి తెచ్చినావు, ఏడ ఖర్చు పెట్టావు, లేక నువ్వు సంపాదించుకున్నావు చెప్పు. అంతేగాని వ్యక్తిగత దూషణలు దిగుతావా? సభ్యత సంస్కారం ఉండాలని నీకు 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండవు, మంత్రివైనావు, సభ్యత లేదా, సంస్కారం లేదా? మీ నాయకుడు మీకు సంస్కారం నేర్పించలేదా? మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మాకు సంస్కారం నేర్పించారు. మా తండ్రి రాజగోపాల్ రెడ్డి గారికి మా సంస్కారం నేర్పించినాడు. అందుకే ఓపికతో మనసును దగ్గర చేసుకొని ఇవన్నిటికీ ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలకు మేము రెచ్చిపోవడంలే, కానీ చట్టపరంగా వీళ్ళందరినీ శిక్ష చేసి వరకు వదిలిపెట్టమని చెప్పి ఈ సందర్భంగా మీకు చెప్తూ, రేపు 2 రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. 2 రోజుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం కూటమి అభ్యర్థి మొదటిసారిగా 70 సంవత్సరాల్లో ఒక మహిళా అభ్యర్థికి చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇచ్చాడు. అమ్మా, మహిళలంతా ఉండారు, మీరే ఎక్కువ ఉండారు నగరంలో. 52% మగవాళ్ళ కంటే మీరే ఎక్కువ ఉండారు. మీకోసం మహిళనిచ్చాడు. మీ సమస్యల పరిష్కారానికి ఆ మహిళ వచ్చింది. మీరు ఏ నిమిషమైనా మీ సమస్యలు మగవాళ్ళకు చెప్పుకోలేకపోయినా ఆడవాళ్ళకు చెప్పుకోవచ్చు. కాబట్టి వాళ్ళ బాధలు తీర్చేదానికే చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకు అవకాశం ఇచ్చాడు. మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని ఈసారి కూటమి అభ్యర్థిగా మాధవి గారిని అత్యధిక మెజార్టీతో 2 రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంపీ అభ్యర్థిగా భూపేష్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటూ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. యువతలో కసి రాలే పవన్ కళ్యాణ్ అంటే.
సరిపోలే జోషు. పవన్ కళ్యాణ్ పేరు చెప్తే ఇంతేనా? జై హింద్.